పర్యాటక ప్రాంతాలను అభివృద్ది పరిస్తే నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుందని ఆ దిశగా రాష్ట ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలంగాణ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు వికారాబాద్ జిల్లాలోని కోటపల్లి ప్రాజెక్టును తెలంగాణ శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ జిల్లా వికారాబాద్ జిల్లాలోని కోటపల్లి ప్రాజెక్టును తెలంగాణ శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ జిల్లా కలెక్టర్ల నారాయణ రెడ్డితో కలిసి సందర్శించారు ఈ సందర్భంగా కోటపల్లి ప్రాజెక్టులో బోటింగ్ ప్రయాణాన్ని ఆయన ప్రారంభించారు అనంతరం శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ పర్యాటక ప్రాంతాలు అభివృద్ది చెందితే నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుందని పేర్కొన్నారు టూరిజానికి సంబంధించిన డెవలప్మెంట్ రిపోర్ట్ కూడా ప్రతి ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ కానీ ముగ్గురికి చెప్పడం జరిగింది తప్పకుండా దీన్ని మోడల్ కోట్పల్లి ప్రాజెక్టు టూరిజం ప్రాజెక్టుగా తయారు చేస్తాము అదేవిధంగా వికారాబాద్ ప్రాంతంలో పాత రంగారెడ్డి జిల్లా ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులన్నీ దీన్ని మోడల్గా తీసుకొని వాటిని కూడా ఆ విధంగా ప్రయత్నం చేస్తాం ఎందుకంటే ప్రభుత్వంలో రెండు లక్షల ఉద్యోగాలే ఉన్నాయి చదువుకున్న పిల్లలు ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న పిల్లలు యాభై లక్షల నుంచి అరవై లక్షల మంది దాకా ఉన్నారు కాబట్టి స్వయం ఉపాధి కల్పన కోసము ఇట్లాంటి ప్రాజెక్టులు ముంగలికి తీసుకపోతే తప్పకుండా అన్ఎంప్లాయ్మెంట్ అధిగమించవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము తప్పకుండా ఇది రాష్ట్రం అంతా దీన్ని విస్తరణ చేస్తాము ఆ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వినతి చేయడం జరుగుతుంది ఈ టూరిజం డిపార్ట్మెంట్ బలోపితం చేయాలని చెప్పేసి